పక్షి లేని సమయంలో చెట్టు దగ్గరే ఉండి ఆ గుడ్లకి కాపలా కాస్తూ ఉండేవాడు ధరన్. కొన్ని రోజులకి ఆ చెట్లు పైన గుడ్లు ఎర్రగా బగబగా మండుతూ ఉండడం గమనించాడు. ఆ వేడికి తన చెట్టుకి ఉన్న పళ్ళు నల్లగా మాడిపోయి కింద కొద్ది కొద్దిగా పడిపోతున్నాయి.
అరే పాపం, ఆ గుడ్లు ఎర్రగా అగ్నిగోళంలా మండిపోతున్నాయి. కొంపతీసి వాటిలో ఉన్న పిల్లలకేమైనా అవుతుందేమో
అని కంగారు పడుతూ వైనతేయ తిరిగి రాగానే అదే విషయాన్ని తనతో చెప్పాడు.
కంగారు పడకు ధరన్, అలా అగ్నిలా మండుతున్నాయి అంటే గుడ్లలో ఉన్న పిల్లలకి ప్రాణం వచ్చిందన్నమాట. ఇంకా కొద్ది రోజుల్లో అవి గుడ్లని విరగ్గొట్టుకుని బయటకు వచ్చేస్తాయి.
అవునా, పోనీలే. కానీ ఆ వేడి వల్ల నా చెట్టు పళ్ళన్నీ మాడిపోతూ రాలిపోతున్నాయి. ఇలా అయితే నాకు చాలా నష్టం కదా. నా కాబోయే భార్య దగ్గర అప్పుగా తీసుకున్న బంగారాన్ని తిరిగి ఇవ్వలేనేమో.
కంగారు పడకు, నేను నీకు నచ్చినంత బంగారాన్ని బదులుగా ఇస్తాను. రేపు నేను మా ద్వీపానికి వెళ్లేటప్పుడు నాతో పాటు నిన్ను కూడా తీసుకువెళ్తాను.